అమెరికాలో తెలుగు వారి కోసం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించే ఉత్తర అమెరికా తెలుగు సంఘం నాట్స్ తాజాగా మిస్సోరీలో సెయింట్ లూయిస్లో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించింది. స్థానిక మహాత్మా గాంధీ సెంటర్లో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని స్థానిక తెలుగు వారితో పాటు పలువురు ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. ఈ శిబిరంలో ప్రముఖ వైద్యులు doctor Bapuji Darsi internal medicine, doctor Shekhar Vangala psychiatrist రోగులకు వైద్య సేవలు అందజేశారు. రోగుల ఆరోగ్య సమస్యలు నిశితంగా పరిశీలించిన వైద్యులు వారికి అవసరమైన పలు రకాల వైద్య పరీక్షలు కూడా నిర్వహించారు. సమాజ సేవలో భాగంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి సహకరించిన వాలంటీర్లకు, నాట్స్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లకు NATS Missouri chapter coordinator Sandeep Kollipara ప్రత్యేకించి ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు మిస్సోరీలో నాట్స్ చేపడుతోందన్నారు. ప్రతి నెల మిస్సోరీలో వైద్య శిబిరం నిర్వహిస్తున్న వైద్యులను, మిస్సోరీ నాట్స్ నాయకులను NATS chairman Kishore Kancharla, NATS president Srihari మందాడీలు ప్రత్యేకించి అభినందించారు. మా భద్రత కోసం గ్రీన్లాండ్ ను యాజమాన్య హక్కుతో సహా తీసుకోవాలనుకుంటున్నాం. అయితే దానికి బలప్రయోగం మాత్రం చేయబోమంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. దావోస్ వేదికపై నుంచి యూరోపియన్ యూనియన్ డెన్మార్క్ పై తీవ్ర విమర్శలు చేశారు ట్రంప్. డెన్మార్క్ నుంచి గ్రీన్లాండ్ ను స్వాధీనం చేసుకునేందుకు వెంటనే సంప్రదింపులు మొదలుపెట్టాలన్నారు. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో డెన్మార్క్ను అమెరికా కాపాడినా ఆ దేశంలో తమ పట్ల కృతజ్ఞత లేదని విమర్శించారు. యూరోప్ బాగుండాలనే తాము కోరుకుంటున్నామని, అయితే అది సరైన దిశలో వెళ్లడం లేదన్నారు. గ్రీన్లాండ్ నిజానికి ఉత్తర అమెరికా భూభాగమేనంటూ ట్రంప్ చెప్పారు. ఆర్కిటిక్ భూభాగంలో తవ్వకాలు చేయడం కష్టమని, కొన్ని వందల అడుగుల కొద్దీ మంచును తవ్వాల్సి ఉంటుందని చెప్పారు. తాను ప్రతి దేశంతో కలిసి పనిచేయాలని అనుకుంటున్నానని, ఏ దేశాన్ని నాశనం చేయాలనుకోవట్లేదని స్పష్టం చేశారు. డిజిటల్ యుగంలో నాయకులు ఏది మాట్లాడినా అది రికార్డ్ అయి ఉంటుందనే విషయాన్ని మాజీ మంత్రి అమర్నాథ్ మర్చిపోయినట్టున్నారు. మంత్రి నారా లోకేష్ ను విమర్శించబోయి తన పాత వీడియోనే తనకు విలన్ గా మారుతుందని ఊహించలేదు. ఇప్పుడు ఆ వీడియో సాక్ష్యంగా నిలవడంతో అమర్నాథ్ తన సవాల్పై ఎలా స్పందిస్తారో అనేది చూడాలి. దావోస్ మంచు కంటే ఆ చలి గురించి అమర్నాథ్ చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఎక్కువ హీట్ని పుట్టిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ దావోస్లో వరల్డ్ ఎకానమిక్ ఫోరం సదస్సులో గత ప్రభుత్వ పనితీరుపై ఒక చిన్న సెటైర్ వేశారు. గతంలో వైసీపీ మంత్రి దావోస్ వెళ్లమంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది అని నాకు సాకు చెప్పి ఎగ్గొట్టారని విమర్శించారు. సాధారణంగా ఇలాంటి విమర్శలను రాజకీయంగా తిప్పికొట్టడం పరిపాటి. కానీ గుడివాడ అమర్నాథ్ కాస్త ఎమోషనల్ అయ్యారు. నేను ఎప్పుడూ అలా అనలేదు. ఒకవేళ నేను చలి వల్ల దావోస్ వెళ్లలేదని అనుకున్నట్టు నిరూపిస్తే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా అంటూ ఏకంగా పొలిటికల్ రిటైర్మెంట్ ఛాలెంజే చేశారు. అమర్నాథ్ సవాల్ విసిరిందే తడవుగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా సైన్యం రంగంలోకి దిగింది. పాత వీడియోల కోసం గాలించి సరిగ్గా ఆయన చలి గురించి మాట్లాడిన క్లిప్పింగ్ ను బయటకు తీసింది. ఆ వీడియోలో అమర్నాథ్ చాలా స్పష్టంగా జనవరిలో అక్కడ విపరీతమైన మైనస్ డిగ్రీల చలి ఉంటుంది. అందుకే మేం ఆ సమయంలో వెళ్లకూడదని నిర్ణయించుకున్నాము అని అప్పట్లో మీడియా ముఖంగానే చెప్పారు. ఇప్పుడు ఈ వీడియో వాట్సాప్ గ్రూపులు, ఎక్స్ లో వైరల్ గా మారింది. మరి ఎప్పుడు రిటైర్మెంట్ అవుతారు అమర్నాథ్ గారు అంటూ నెటిజన్లు సెటైర్ల వర్షాన్ని కురిపిస్తున్నారు. సొంత పార్టీ కార్యకర్తలు కూడా అనవసరంగా కెలుక్కొని దొరికిపోయారు అని అంతర్గత చర్చల్లో తల పట్టుకుంటున్నారు. విక్టరీ వెంకటేష్ అభిమానులకు మరో శుభవార్త వచ్చింది. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న దృశ్యం త్రీ ప్రాజెక్ట్ పై క్లారిటీ వచ్చింది. క్రైమ్ థ్రిల్లర్ జానర్ లో తెలుగులో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ ఫ్రాంచైజీ నుంచి మూడో భాగం ఎప్పుడు పట్టాలెక్కుతుందా అని గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో రకరకాల చర్చలు నడుస్తున్నాయి. లేటెస్ట్ గా ఈ సినిమా గురించి నిర్మాత సురేష్ బాబు ఇచ్చిన అప్డేట్ తో అన్ని రూమర్స్ కు చెక్ పడింది. దృశ్యం మొదటి రెండు భాగాలు మలయాళంలో సూపర్ హిట్ అయిన తర్వాతే తెలుగులో రీమేక్ అయ్యాయి. ఇప్పుడు మలయాళ వర్షన్ షూటింగ్ ఫినిష్ చేసుకుని రెండు వేల ఇరవై ఆరు వేసవి విడుదలకు సిద్ధమవుతోంది. అటు హిందీ వర్షన్ కూడా అక్టోబర్లోనే రాబోతోంది. ఈ క్రమంలో తెలుగు వర్షన్ ఆలస్యం అవుతుందేమో అని అందరూ టెన్షన్ పడుతున్న తరుణంలో సురేష్ బాబు నుంచి వచ్చిన ఈ న్యూస్ ఫ్యాన్స్ లో కొత్త జోష్ నింపింది. అక్టోబర్లో దృశ్యం మూడు షూటింగ్ ను స్టార్ట్ చేయబోతున్నట్టు సురేష్ బాబు కన్ఫర్మ్ చేశారు. అక్టోబర్ నుంచే ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని సురేష్ బాబు చెప్పడంతో ఇక అధికారిక ప్రకటన రావడమే మిగిలి ఉంది. ప్రస్తుతం త్రివిక్రమ్ దర్శకత్వంలో ఆదర్శ కుటుంబం హౌస్ నెంబర్ ఫార్టీ సెవెన్ అనే సినిమాలో నటిస్తున్నారు వెంకటేష్. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ పతాకంపై సూర్యదేవర రాధాకృష్ణ నిర్మిస్తున్న ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్ లో జరుగుతోంది. ఈ మూవీ షూట్ పూర్తయ్యాక దృశ్యం త్రీ చిత్రీకరణలో వెంకటేష్ పాల్గొంటారని వార్త. కన్నడ ఇండస్ట్రీలో కెరియర్ ప్రారంభించిన ఆషికా రంగనాథ్ వరుస సినిమాలతో పాపులర్ అయ్యారు. తెలుగులో అమిగోస్, నాసామిరంగా, లవర్ వంటి చిత్రాల్లో నటించి టాలీవుడ్ ప్రేక్షకులకు దగ్గరయ్యారు. సినిమాలతో పాటు అభిమానులకు దగ్గరయ్యేలా సోషల్ మీడియాలో కూడా ఫోటో షూట్స్ తో అభిమానులను ఆకట్టుకుంటున్నారు. రీసెంట్ గా బికినీతో కనిపించి అందర్నీ ఆకర్షించింది. అభిమానులతో పాటు సినిమా వాళ్ళ దృష్టిలో కూడా పడినట్టు కనిపించింది. ఇప్పుడు యంగ్ హీరో శర్వానంద్ మూవీలో ఛాన్స్ వచ్చిందని వార్త. దర్శకుడు శ్రీను వైట్ల దర్శకత్వంలో తెరకెక్కనున్న ఆ చిత్రంలో ఆషిక హీరోయిన్ గా ఎంపికైనట్టు సమాచారం. ఆ సినిమాతో శ్రీను వైట్ల మళ్లీ ఫామ్ లోకి రావాలని గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారట. ఒకప్పుడు వరుస బ్లాక్ బస్టర్లతో టాలీవుడ్ ను షేక్ చేసిన ఆయన ఇటీవల కొంతకాలంగా ఆశించినంత స్థాయిలో విజయాలు అందుకోలేక వెనక్కి వెళ్లిపోయారు. ఈ సినిమా ఆయనలోని దర్శకత్వ ప్రతిభను మరోసారి వెలికి తీస్తుందా అనేది చూడాలి.